Hi, this is Priya. Welcome to V N Voice of Nation. నలభై ఏళ్ళుగా పోరాడుతున్నాం. ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు, ఎన్నో ప్రభుత్వాలు మారాయి, మాకు న్యాయం జరగలేదు. ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి ఆయన జోక్యం చేసుకుని మాకు న్యాయం చేయాలి అంటూ నారాయణరావు లేఅవుట్ బాధితులు వేడుకుంటున్నారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ సర్వేనెంబర్ వెయ్యి వివాదాస్పద భూముల్లో Industrial Employees Cooperative Housing Building Society Limited సభ్యులు పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో నారాయణరావు లేఅవుట్లో ఫ్లాట్లు కొనుగోలు చేసిన రెండు వేల మంది బాధితులకు చెందిన భూమిలో అటవీశాఖ అధికారులు మొక్కలు నాటేందుకు దున్నడంతో డిఆర్ఓ కస్టడీలోని భూములను అటవీశాఖ ఎలా కేటాయిస్తారు అని ప్లాట్ ఓనర్లు ప్రశ్నిస్తున్నారు. కాయ కష్టం చేసి ప్లాట్లను కొనుక్కున్నాము అని, తమ ప్లాట్లను తమకు కేటాయించాలి అని డిమాండ్ చేశారు. సీఎం రేవంత్, రెవెన్యూ మంత్రి స్పందించి న్యాయం చేయాలి అని కోరారు. ప్లాట్ల ఓనర్ అసోసియేషన్ అధ్యక్షుడు అరుసుమల్లి వెంకటేశ్వరరావు, ప్లాట్ ఓనర్లు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు రావాలి, ముఖ్యమంత్రి గారు రావాలి, మా ప్లాట్లు మాకు ఇప్పించాలి. ముఖ్యమంత్రి గారు రావాలి, రావాలి, ముఖ్యమంత్రి గారు రావాలి, కావాలి, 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 కావాలి.
కావాలి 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 కావాలి.
ప్రాణాలైనా అర్పిస్తాం, మా ప్లాట్లు మేము సాధిస్తాం. ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. నా పేరు అడుసుమల్లి వెంకటేశ్వరరావు. నేను Industrial Employees Cooperative House Building సొసైటీకి సంబంధించిన ఏబిఎన్టీవీపీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడిని. మా తండ్రి గారు పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు ప్రాంతంలో అందరితో పాటు Industrial Employees Cooperative House Building Society నుండి అప్పటి అధ్యక్షుడు వాలా నారాయణరావు దగ్గర నుంచి ఐదు వందల గజాలకు స్థలం స్థలాన్ని కొన్నాడు. మా నాన్నగారు ఇండస్ట్రియల్ ఎంప్లాయీకి సంబంధించినటువంటి ఒక తాపీ మేస్త్రి, పారిశ్రామికంగా పనిచేసేటువంటి ఒక పారిశ్రామిక కంపెనీలో ఒక తాపీ మేస్త్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి తొంభై ఐదు లోపల అప్పటి ప్రభుత్వ విలువను ఆధారంగా తీసుకొని అదే రేటు వాళ్ళ దగ్గర వసూలు చేసి రెగ్యులరైజ్ చేయమని ఏదైతే హౌస్ కమిటీని ఇచ్చిన నివేదికను ఫాలో అవ్వమంది. అప్పటికి ఇప్పటికీ రెండు వేల పద్నాలుగు నుంచి నేటికి మేము న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నాం. ఆ జడ్జిమెంట్ని ఇంతవరకు రెండు వేల పద్నాలుగు జడ్జిమెంట్ ఇంప్లిమెంట్ చేయగా చేయకపోగా మేము కంటెంట్ కేసులతో పాటు వివిధ రకాల న్యాయ పోరాటంలో కూడా ఉన్నాయి. దీన్ని నిషేధిత జాబితా నుంచి తొలగించమని కూడా రెండు వేల మూడులో సారీ రెండు వేల ఇరవై మూడులో కూడా మాకు ఆర్డర్స్ ఉన్నాయి. అలాంటి వివాదంలో ఉన్నట్టు భూమి నిన్న మొన్న ఉన్నట్టుండి ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి కొంచెం భూ కబ్జాదారులు ఈ భూమి మాదని వాళ్లే అమ్ముకుంది కూడా రికార్డులు, మేము అమ్మలేదని చెప్పి మళ్ళీ వచ్చి దున్నటం, ప్రభుత్వం వారు దీనిలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి అనుసంధానం చేసి దీనిలో మొక్కలు నాటే కార్యక్రమం చేస్తుంటే మేమందరూ కూడా అడ్డుకున్నాం. పోలీసు వారు ఇచ్చారు, మమ్మల్ని నిన్న సాయంత్రం దాకా పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. కావున గౌరవ ముఖ్యమంత్రి గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులైనటువంటి రేవంత్ రెడ్డి గారికి, అయ్యా ముఖ్యమంత్రి గారు, ఇక్కడ నలభై సంవత్సరాల నుంచి ఇండస్ట్రియల్ ఎంప్లాయీస్ కొనుగోలు చేసినటువంటి ఈ భూములు, ఈ ప్లాట్లు ఏవైతే ఉన్నాయో ఇవి అన్యాక్రాంతం అవుతున్నాయి. దీన్ని మీరు పెద్ద మనసుతో, మీరు ఎందుకంటే మీరు కూడా కింద స్థాయి నుంచి కష్టపడి పైకి వచ్చినటువంటి ఒక ముఖ్యమంత్రి, మీరు మా అవసరాలను కూడా, మా యొక్క ఇబ్బందులన్నీ కూడా గమనించి ఇవన్నీ కూడా పిల్లలకి కట్నాలు ఇస్తే అల్లుళ్ళు కూతుళ్ళకి పంచాయతీలు నడుస్తున్నాయి, చాలా కాపురాలు విడిపోయినాయి. ఇవన్నీ కూడా మీరు దృష్టిలో, మీకు తెలియని వాళ్ళు ఏం కాదు, మీరు చిన్న వయసులోనే రాజకీయాల్లోకి వచ్చారు, ముఖ్యమంత్రి అయ్యారు. మా ప్లాట్ యజమానుల పట్ల మీరు మానవతా దృక్పథంతో చట్టాలను గౌరవిస్తూ మాకు ఈ న్యాయం చేయాలని కోరుతూ, అదేవిధంగా రెవెన్యూ మంత్రి గారైనటువంటి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి కూడా మా అందరి తరఫున మీడియా ద్వారా విన్నవిస్తున్నా, అయ్యా మాకు మా ప్లాట్లు మాకు ఇచ్చండి. అదేవిధంగా స్థానిక ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి శ్రీ దామోదర రాజనరసింహ గారికి కూడా చేతులెత్తి మొక్కుతున్నాం. అయ్యా మంత్రి గారు, మీ ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వం వచ్చిందంటే ప్రజల ప్రభుత్వాన్ని బోలెడని ఆశలు పెట్టుకొని ఉన్నారు. ప్రభుత్వ గత ప్రభుత్వాలు మాకు అన్యాయం చేశాయి, మోసం చేశాయి, మా మీద చిన్న చూపు చూశాయి. మీరన్నా మా మీద దయవుంచి మా ప్లాట్లు మాకు ఇస్తారని చెప్పి ఇప్పించాలని చెప్పి మనం చేస్తూ ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. జై.